ఆపరేషన్ సిందూర్ పై డెబ్బై దేశాలకు భారత్ వివరణ. పీఓకేలో ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సిందూర్ పై డెబ్బై దేశాల దౌత్యాధికారులకు వివరణ ఇచ్చినట్టు రక్షణ నిఘా సంస్థ director general lieutenant general D S Rana వెల్లడించారు. ఢిల్లీలోని రక్షణ మంత్రిత్వ శాఖలో ఈ సమావేశం జరిగింది. ఆపరేషన్ లక్ష్యాల ఎంపిక, భారత్ సైనికుల సామర్థ్యం, పాక్ తప్పుడు ప్రచారాలపై ఖండన తదితర అంశాలను రాణా స్పష్టంగా వివరించారు. ప్రాంతీయ స్థిరత్వంపై తప్పుడు సమాచార ప్రభావాన్ని కూడా హైలైట్ చేశారు. ఇక భవిష్యత్ భద్రతా వ్యూహాలపై చర్చించేందుకు బుధవారం కేంద్ర కేబినెట్ సమావేశం జరగనుంది. అలాగే మే పంతొమ్మిదిన పార్లమెంటరీ విదేశాంగ కమిటీకి కూడా ఆపరేషన్ వివరాలు తెలియజేయనున్నారు. శశి తరూర్ అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ పాల్గొననున్నారు.